హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో పన్నీర్ కర్రీ అండి, మారినేట్ పన్నీర్ కర్రీ. అది ఎట్లా చేసినామో ఏంది అనేది ఒకసారి అయితే మన వీడియోని చూడండి. సో రైస్లోకి, చపాతీలోకి, పూరికి, జీరా రైస్కి, బగారా రైస్ దేనికైనా బాగుంటుంది ఇది కర్రీ. సో నేనైతే ఎట్లా చేసినా ఒకసారి అయితే చూడండి. ముందుగా ఎవరైతే మన ఛానల్లో చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నేనైతే ఏమేమి తీసుకున్నా అంటే బటర్ తీసుకోవాలి కొంచెం, 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నా. అందులోకి పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, బిర్యానీ ఆకు, సాజీరా, అనాస పువ్వు, ఒక 3 ఇలాచీలు, ఒక 6 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక 3 ఎండుమిర్చి, ఇవన్నీ తీసుకోవాలి స్పైసెస్. దానికోసం పల్లీలు కొన్ని, ఒక 3-4 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, కారము, ధనియా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కొన్ని కాజు, కొద్దిగా కసూరి మేతి, పెరుగు తీసుకోండి ఒక హాఫ్ కప్పు. పన్నీర్ ముక్కలు అయితే ఈ సైజుగా కట్ చేసి పెట్టుకున్నాను నేనైతే. సో ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. నెక్స్ట్ ప్రాసెస్, ఈ పన్నీర్ని ఎలా మ్యారినేట్ చేసుకోవాలో చూద్దాము. సో కారం అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. నేనైతే వేసుకున్నా 2 టేబుల్ స్పూను 200 గ్రామ్స్కి. ఒక 1 టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. దాన్ని ఇట్లా నలిపి వేసుకోవాలి అందులో. సో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూను, ఒక 2 స్పూన్స్ పెరుగు, ఇవన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి గిన్నెలు వేసుకొని మొత్తం కలిసేటట్టు. ఈ ఉప్పు, కారం, స్పైసెస్ ఇదంతా మంచిగా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు ఇదంతా మంచిగా కలవాలండి. ఇదంతా మంచిగా పెరుగుకు మంచిగా కలిసేలాగా ఈ విధంగా ఇలా స్మూత్గా కలుపుకోవాలి పేస్ట్ లాగా. ఇప్పుడు ఇందులో పన్నీర్ ఇందాక కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని నిదానంగా సాఫ్ట్గా మెల్లిగా కలుపుకోవాలి, ఒక్కటి కూడా విరిగిపోకుండా చెదిరిపోకుండా ముక్కలు. పన్నీర్ అంటే కొంచెం సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. సో ఈ విధంగా ఒక్కొక్కరు ఒక వెరైటీ చేసుకుంటారు. నేనైతే అప్పుడప్పుడు ఈ విధంగా కూడా చేస్తా, చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు ఒకేలాగా వండితే కూడా బోర్ కొడుతుంది కదండి, అందుకే ఈ స్టైల్ కూడా చేస్తాను నేను అప్పుడప్పుడు. సో ఈ విధంగా అయితే చేసి పక్కన పెట్టుకుందాం ఒక 10 నిమిషాలు అయితే. సో నెక్స్ట్ ప్రాసెస్, పల్లీలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి కడాయిలో. కొన్ని కొంచెం దూరగా పచ్చివాసన పోయేలాగా కొంచెం ఈ విధంగా వేపుకోవాలి. వేపుకొని ఇదైతే పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి.
బటర్ అంతా కరిగిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరగబెట్టుకున్న తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేపుకోవాలి. సో ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. సో మొత్తం కర్రీకి లాగా బ్రౌన్ కలర్ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. సో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి నెక్స్ట్. అవి కూడా కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇవి మగ్గిన తర్వాత ఇవి ఎండుమిర్చి, బిర్యానీ ఆకు, ఈ స్పైసెస్ అన్నీ ఉంటాయి కదా, మసాలా దినుసులు, అవన్నీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా ఆయిల్కి. ఈ విధంగా కొంచెం పచ్చివాసన పోయే వరకు గోలితే సరిపోతుంది. సో ఇప్పుడు కాజు యాడ్ చేసుకుందాము. కాజును కూడా కొంచెం ఇట్లా కలుపుకోవాలి మంచిగా ఆయిల్లో కలిసేలాగా. సో నెక్స్ట్ కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి ఈ విధంగా. సో ఈ మిశ్రమాన్ని అంతా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇదైతే తీసి పక్కన పెట్టుకుందామండి. కొంచెం చల్లారనిచ్చుకోవాలి ఇదంతా స్టవ్ నుంచి దించి. సో నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేంపి పెట్టుకున్న పల్లీలు, ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఆనియను, మసాలా దినుసులు, కొత్తిమీర ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇదంతా కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి మంచిగా. సో ఈ విధంగా చేసుకోవాలి. సో నెక్స్ట్ ప్రాసెస్, ఒక పెద్ద కడాయి తీసుకుందాము. అందులో కొంచెం ఆయిల్ మంచిగానే పడుతుందండి దీనిలో, పన్నీర్ కర్రీ కదా, మ్యారినేట్ చేసిన పన్నీర్ కర్రీకి. నేనైతే 4 టేబుల్ స్పూన్లు అవుతుంది ఇది, 2 పావులు మా లెక్కతోని. సో అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి మళ్ళీ. సో అది కూడా మంచిగా కరిగేలాగా మొత్తం ఇట్లా కరిగిన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అందులో చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సో వీటిని మంచిగా ఆయిల్లో కలిసేలాగా మంచిగా ఫ్రై అయ్యేలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా లైట్గా అలా వేపుకోవాలి ఈ ఉల్లిగడ్డల్ని ముక్కల్ని మంచిగా. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందాక మనం పన్నీర్ మ్యారినేట్ చేసుకున్న దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వేసినాం కదా, ఇదంతా మంచిగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి ఈ విధంగా. ఇందులో ఒక టేబుల్ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇందాక పన్నీర్ మ్యారినేట్ చేసిన దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాం కదా, ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ధనియా పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఇదంతా మంచిగా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఇట్లా ఉల్లిపాయలకి ఈ నూనెలో పోపుకి అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి ఈ విధంగా.
ఇలా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో పెరుగు అందులో యాడ్ చేసుకున్నాం కదా, ఒక 2 టేబుల్ స్పూను. ఇందులో కూడా కొంచెం పెరుగు యాడ్ చేసుకుందాం, మిగిలిన పెరుగుని. ఇదంతా మీడియం టు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టినా మాడిపోతే స్మెల్ అనేది బాగుండదు ఈ కర్రీకి. సో ఈ విధంగా ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్, ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ని, ఆ పన్నీర్ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని నిదానంగా మంచిగా అసలు ముక్క కూడా చెదిరిపోకుండా నిదానంగా ప్రశాంతంగా మెల్లగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇది కూడా. సో ఇట్లా ఒక్కొక్క ముక్క ఇట్లా సపరేట్ సపరేట్గా పెట్టి మంచిగా ఇట్లా కలిసేలాగా పోపుకి అంతా కలిసిన తర్వాత ఇలా పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మీరు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి కంప్లీట్గా. పెట్టుకొని ఒక 4 నుంచి 5 నిమిషాలు పెట్టుకొని తీయాలి మూత. చూడండి, ఈ విధంగా కొంచెం అయితే కలిసిపోయింది పోపులో ఇదంతా కర్రీ. నెక్స్ట్ ఇందాక మనం పేస్ట్ రుబ్బి పెట్టుకున్నాం కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ అనేది మొత్తము యాడ్ చేసుకొని దీన్ని కూడా ముక్కలు కూడా చెదిరిపోకుండా నిదానంగా ఈ పన్నీర్ ముక్కలకు పట్టించుకోవాలండి. ఈ పేస్ట్ అనేది ఆల్రెడీ మనం ఒకసారి ఎంపుకొని గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి అవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన, ఈ గ్రేవీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదు. ఒకసారి జస్ట్ పన్నీర్లో కలిసేలాగా కొంచెం అటు ఇటు మొత్తం దీనంతా కలిసేలాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా మంచిగా పన్నీర్కి ముక్కలన్నీ కలిసిపోవాలి. మంచి ముక్కలకి పులుసు అదంతా మంచిగా మనం వేసిన పేస్ట్ అనేది మంచిగా కలవాలండి. కలిసిపోయింది కదా, ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 4 నుంచి 5 నిమిషాలు మళ్ళీ లో ఫ్లేమ్లో ఉంచుకుందాం అట్లనే. దాని తర్వాత మూత తీస్తే చూడండి, అబ్బా ఎమ్మి స్మెల్ అయితే మస్తు వస్తుందండి. పొగల ద్వారంగా ఆవిరి వస్తుంది మంచిగా. సో ఇదంతా మొత్తం కలిసిపోయింది, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఈ పన్నీర్ అనేది కూడా మనం మ్యారినేట్ చేసి పెట్టినాం కాబట్టి అది 50 నుంచి 60% ఉడికిపోతుంది ఆల్రెడీ, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. సో అదే మిక్సీ జార్లో ఒక పావు లీటర్ నీళ్ళు తీసుకొని అందులో పోసుకోవాలి. వేసారు కొంచెం లూజ్ ఉండాలి కదండి, అన్నిటికీ కాంబినేషన్కి సెట్ అవ్వాలంటే కొంచెం లూజ్గానే ఉండాలి, మరి టైట్గా ఉంటే బాగుండదు థిక్నెస్ కర్రీ. సో కొంచెం గ్రేవీలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్కే మొత్తం అయితే మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు లాస్ట్లో కసూరి మేతి వేసుకుందాము. కొంచెం చేతిలో వేసుకొని నలుపుకొని వేసుకుందాము. కలరు ఫ్లేవరు ఇదంతా మంచిగా అనిపిస్తుంది లాస్ట్లో ఇది వేసుకుంటే. ఇంతేనండి పన్నీర్ కర్రీ. ఎలా ఉంది? బాగుంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాము. So see you next video. Thanks for watching. Bye bye.